Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ టమాటో పుదీనా చట్నీ. ఇది రైస్లోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. నేను హాఫ్ కేజీ టమాటాస్తో చేస్తున్నాను ఈ చట్నీని. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నేను పుదీనా కొత్తిమీర రెండు వేసుకుంటున్నాను. వాటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వేసుకుని వేయించుకుంటున్నాను. వేసుకుని లో ఫ్లేమ్లో పల్లీలని బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలు సగం వేగినాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. వేసుకొని ఈ రెండింటిని బాగా వేయించుకోవాలి. ఇవి వేసుకోవటం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకు పచ్చడి కూడా కొంచెం గట్టిగా వస్తుంది. అలా పచ్చడి గట్టిగా ఉంటే మనకు రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు శనగపప్పు వేగిపోయినాయి కదా, వీటన్నిటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే మటుకు లైక్ చేసి చెప్పండి, నాకు కూడా మంచి మోటివేషన్ లాగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను వేసుకొని వేయించుకుంటున్నాను. వేసుకొని నూనెలో బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపు, అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు టమాటాలని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక 7-8 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, అలాగే వెల్లుల్లి కూడా వేసుకున్నాను.
పచ్చిమిర్చి మీ కారానికి సరిపడా వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా బాగా టమాటాల్లో మగ్గించుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి కదా. నేను తీసుకున్న పచ్చిమిర్చి కారం ఎక్కువగానే ఉన్నాయి, అందుకని నేను ఒక 7 పచ్చిమిర్చి వేసుకున్నాను. కొంచెం చింతపండు కూడా వేసుకొని టమాటాలతో ఉడికించుకుంటున్నాను. ఇలా అయితే మనకు చింతపండు కూడా బాగా ఉడుకుతుంది. మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నప్పుడు బాగా తొందరగా నలుగుతుంది. నేను ఆ కప్తో ఒక కప్పు పుదీనాకు వేసుకున్నాను. నేను టమాటాలు ఏ కప్తో తీసుకున్నానో ఆ కప్పు టమాటాలు అదే కప్తో పుదీనా కూడా వేసుకున్నాను. సేమ్ కప్తో కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు వీటిని కూడా మగ్గనివ్వాలి. పచ్చడి టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది. నేను ఒక స్పూన్ జీలకర్ర కూడా ఇప్పుడే వేసేసుకున్నాను. ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకున్నాను. ఆ కప్తో ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చూసారు కదా, టమాటాలు పుదీనా కొత్తిమీర కూడా బాగా మగ్గిపోయినాయి కదా. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారినాక మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవటమే. ఫస్ట్ పల్లీలు శనగపప్పు వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్నాక ఈ టమాటాలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని తాలింపు పెట్టుకోవటమే. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకుంటే ఎంతో రుచిగా ఉండే టమాటా పుదీనా పచ్చడి రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.